నేషనల్ క్రష్ అయిన రష్మిక మందాన నటించిన యానిమల్, పుష్ప 2, చావా మూవీలు బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో గోల్డెన్ లెగ్ హీరోయిన్గా రష్మిక తన అప్కమింగ్ మూవీస్ అయిన సికిందర్, the girl friend, Thamma, Kubera మూవీస్ల అప్డేట్స్ని తమ అభిమానులతో షేర్ చేస్తూనే ఉంటుంది. బాలీవుడ్ మెగాస్టార్ అయిన సల్మాన్ ఖాన్ నటిస్తున్న సాజిద్ నదియాద్వాలా సికిందర్లో రష్మిక నటిస్తున్న సంగతి తెలిసిందే. సికిందర్ ఈద్ 2025కి రిలీజ్ కానుంది. రష్మిక సికిందర్ మూవీలో హోలీ స్పెషల్ అయిన బంబం బోలే సాంగ్ తన మొదటి రోజు షూటింగ్లో మెగాస్టార్ సల్మాన్ ఖాన్తో వర్క్ చేసినప్పుడు ఇవి తనకు నచ్చిన క్షణాలు అంటూ బంబం బోలే సాంగ్లో సల్మాన్ ఖాన్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని రష్మిక తన సోషల్ మీడియాలో షేర్ చేయగా, అవి చూసిన వారి అభిమానులు "you look so pretty, can't wait for Sikandar movie" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.